ఒక ఊరిలో నవీన్ మరియు naga అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్ళు ఎప్పుడు కలిసి ఉండేవారు. మన naga చాలా హుషారుగా ఉండేవాడు, నవ్వించేవాడు అందరినీ. కానీ నవీన్ మాత్రం కొంచెం బద్ధకంగా ఉండేవాడు. naga రోజులానే పొద్దున్నే లేస్తుంటే వాళ్ల అమ్మగారు కొద్దిసేపు పడుకో నాన్న, ఈరోజు ఆదివారమే కదా అంటుంది. లేదు అమ్మా, నేను ఈరోజు పొలం దగ్గరకు వస్తా అని లేచిన తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తారు. భోంచేసిన తర్వాత naga వాళ్ల అమ్మానాన్నలతో పొలానికి వెళ్లి సహాయం చేస్తూ ఉంటాడు. నాగాని చూసి వాళ్ల అమ్మ నాన్న చాలా సంతోషపడతారు. కానీ నవీన్ మాత్రం లేవకుండా ఉదయం పది గంటలు దాకా పడుకొని ఉంటాడు. పదకొండు గంటలకి బ్రేక్ఫాస్ట్ చేద్దామని వచ్చి వాళ్ల అమ్మగారితో గొడవపడతాడు. అమ్మ కోపంలో తిడుతుంది నవీన్ని. వాళ్ల నాన్నగారు నవీన్ నిక పొలం దగ్గరికి తీసుకెళ్తే నాకు ఈ పొలం పనులు ఏమీ రావు, నేను ఈరోజు పడుకోవాలి, నాకు బద్ధకంగా ఉందని వాళ్ల నాన్నను నెట్టేసి వెళ్ళిపోతాడు. వాళ్ల నాన్న కింద పడతాడు. అప్పుడు వాళ్ల నాన్నగారు లేచి అయ్యో నేను ఇలాంటి కొడుకును కన్నా నా వీడికి క్రమశిక్షణ నేర్పలేకపోతున్నానే, పెద్దోళ్ళు అంటే గౌరవం లేదని బాధపడుతూ కూర్చుంటాడు. naga వాళ్ల కుటుంబంతో కలిసి ఇంటికి వచ్చి చాలా ఆనందంతో సాయంత్రం పూట చెల్లితో ఆడుకుంటూ ఉంటాడు. కానీ నవీన్ కుటుంబం మాత్రం బాధపడుతూ ఉంటారు. అమ్మానాన్నలను గౌరవించాలి, అమ్మానాన్నలకు సహాయం చేస్తూ ఉండాలి. మన మొదటి దైవం అమ్మ మరియు నాన్న.